కలలో కాలీఫ్లవర్ కనిపిస్తే అర్థం: కాలీఫ్లవర్ ఆరోగ్యం, ధనం, శుభకార్యాలు, కుటుంబంలో ఆనందం, కొత్త అవకాశాలను సూచించే కల. ఇది సాధారణంగా శుభప్రదం అయినప్పటికీ, ఎలా కనిపించిందనేది, దానితో మీరు ఏం చేస్తున్నారనేది కల యొక్క ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం: 1. తాజా పచ్చటి కాలీఫ్లవర్ చూడటం. ఆరోగ్యం మెరుగవుతుంది. కుటుంబంలో శాంతి, కొత్త అవకాశాలు, ధనం మరియు సంతోషం పెరుగుతాయి. 2. కాలీఫ్లవర్ తినడం. వ్యాధుల నుండి విముక్తి, శక్తి పెరుగుదల, ఆరోగ్యకరమైన జీవితం. శారీరక మరియు మానసిక శాంతి కలుగుతుంది. 3. కాలీఫ్లవర్ పొలం లేదా గుట్టలు చూడటం. వ్యాపారంలో వృద్ధి, లాభాలు పెరగడం, ఆర్థిక స్థిరత్వం. 4. కాలీఫ్లవర్ అమ్మడం లేదా కొనడం. కొత్త ఆదాయ వనరులు రావడం, వ్యాపారంలో మంచి మార్పులు. 5. చెడిపోయిన లేదా పాడైన కాలీఫ్లవర్. ఆరోగ్య సమస్యలు, నష్టాలు, నిరుత్సాహం లేదా నిరాశ. కష్టకాలం వస్తుందని సూచన. శుభాలు: 1. పచ్చటి, తాజాగా ఉన్న కాలీఫ్లవర్. ఆరోగ్యము, సంతోషం, కుటుంబ ఐక్యత. 2. కాలీఫ్లవర్ పొలం. సంపద పెరగడం, వ్యాపార అభివృద్ధి. 3. కాలీఫ్లవర్ తినడం. వ్యాధుల నివారణ, మంచి శక్తి. 4. కాలీఫ్లవర్ అమ్మడం. లాభదాయకమైన కొత్త అవకాశాలు. అశుభాలు: 1. పాడైన లేదా నల్లబడిన కాలీఫ్లవర్. వ్యాధి, ఆర్థిక నష్టం. 2. కాలీఫ్లవర్ చెదిరిపోవడం. పనులలో ఆలస్యం, నష్టాలు. 3. కాలీఫ్లవర్ నాశనం కావడం. నిరాశ, కలహాలు, సమస్యలు. ఏం చేయాలి? 1. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం నియమిత వ్యాయామం చేయాలి. 2. ఆలయంలో కూరగాయలు, ముఖ్యంగా కాలీఫ్లవర్ దానం చేయాలి. 3. సూర్యునికి నీరు సమర్పించి ప్రార్థన చేయాలి. 4. కుటుంబంలో ఐక్యత కోసం శుక్రవారం అమ్మవారికి పూజ చేయాలి. ఏం చేయకూడదు? 1. కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. 2. డబ్బు వృధా చేయకూడదు. 3. కుటుంబ గొడవల్లో పాల్గొనకూడదు. 4. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. పరిహారాలు: 1. శుక్రవారం అమ్మవారికి పూలు, పాలు సమర్పించి పూజ చేయండి. 2. పేదలకు కూరగాయలు, భోజనం దానం చేయండి. 3. ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపించండి. 4. కాలీఫ్లవర్ వంటకం ఆలయానికి నైవేద్యంగా సమర్పించండి.
పూజలు. 1. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి ప్రసాదం సమర్పించండి. 2. శుక్రవారం లక్ష్మీదేవికి నైవేద్యం చేయండి. 3. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? 1. ఆరోగ్య ఫలితాలు 7 నుండి 15 రోజుల్లో కనబడతాయి. 2. ఆర్థిక ఫలితాలు 15 నుండి 30 రోజుల్లో స్పష్టంగా ఉంటాయి. 3. కుటుంబ సమస్యలు ఒక నెలలోపే పరిష్కారం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.